లద్దగిరిలోనా?
జొన్నగిరి
తుగ్గలి
ఓహో, నేను లద్దగిరి అనుకున్నా, జొన్నగిరా?
దగ్గర జొన్నగిరి
జొన్నగిరి ఏమో.
కొంచెం రాండి సార్ మీరు.
జొన్నగిరిలా దగ్గర కాదు దొరుకుతున్నాయి కదా పెన్నులకి అంటే
జొన్నగిరి దొరికినాయా?
మరి ఏంటిరా
ఎవరికి కూడా ఉన్నోళ్ళకి అందరూ దొరుకుతాయా?
ఎట్లుంటాయి అవి?
మనసు లేదు సార్, మరి ఎట్లా తెలియదు.
చమక్క అంటాయట.
ఏ అంత మన పథకం రకం ఉంటుందంటే బాగా గుండుగా ఇక దానిలో చెల్లు కూడా చూపిస్తారు కదా, వజ్రాలు
బా ఇవేమి ఇవి పొడిచా ఏమన్నా?
అదే జొన్నగిరిలో దొరికేది అవి.
బర్రెలు ఎప్పుడన్నా ఏంటివా?
జొన్నగిరిలో
నేనేం పోలే అబ్బా, పెన్నులు చెప్తారు కానీ నేనేం పోలే. దొరుకుతాయి, అంత అందరూ దొరకకపోతే వాళ్ళు పెట్టేసుకుంటాం మనం.
ఎంతనా నీకు దీంట్లో?
ఇరవై వేలు ఇస్తారు రూపాయలు అమౌంట్కి ఇంకా ఇన్ని ఉంటుంది అట్లా.
మాకేమన్నా ఉందా?
మీరే
ఏ ఏ పని చేసుకునే సిగ్గేమన్నా మనకి, అంతే కదా.
పని చేసుకుని సిగ్గు ఎవరికి లేదులే, కష్టం చేసుకుంటే
మళ్ళీ
ఆయనకి కట్టే ఆయనకి లోన్లు దొరకక చిన్న కట్టుకుంటున్నాడు, ఇంకా మనకేమి ఇస్తాడు?
ఇంత పెద్దదంటే ఏం తమాషానా సార్?
మళ్ళీ అదే కదా ఇప్పుడు.
ఏం ఆసామి
నా దగ్గర అని పక్కన ఏం కుల
తిరే కురువలం
లద్దగిరా? లద్దగిరి అవులే అవులే.
విజయకోట్ల బస్సు దూరం
కోట్ల విజయభాస్కర్ రెడ్డి విజయ కోట్ల కాదు
కాదు, నువ్వు ఎమ్మెల్యే అంటే అయిపోతున్నాయి కదా.
మా మూడుకు దూరం వాళ్ళు ఇంకా గాసా చేసిన సార్.
ఏమి అనా?
మేము ఎప్పుడు గాసా చేసుకుని వచ్చిన వాళ్ళ ఇళ్ళనే.
కాదనా, చెప్పలేం టైము. నీ స్టార్ ఎట్లుందో ఏమో, చదువుతో పని లేదు ఇప్పుడు ఇది నీ రాత.
లే సార్ ఆమె
నేనేం చేసింటే తెలుసా, ఫస్ట్ బర్రెలు కాస్తుంటే ఎక్కడా కర్ణాటకలో, నాది కర్ణాటకలే కాస్తుంటే, నువ్వు అది బంద్ చేయపా.
అవులే అవులే
కాస్తుంటే కాస్తుంటే ఏంద్రా ఇది అని చెప్పి అతని ఇంట్లో ఓనర్ ఉండేలే, మా ఓనరు.
అవులే
ఆ ఓనర్ రోజు చూస్తుంటే ఏం టిప్ టాప్ లో పోతున్నాడు ఈ మనిషి రెడీ, నేను ఎప్పుడు వేసుకోవాలా ప్యాంటు షర్ట్ అని ప్లాన్ వేసి వేసుకొని, లేదు చదువులేదు పనిను, ఏ బొత్తికి లేదు, తంబే థమ్స్అప్ చూడు చెప్తా నా కథ వింటే నీకు ఐడియా వస్తుంది.
అవులే అవులే. అంటే నీకు చదువు ఉంది, తెలుగు ఉంది. తెలుగు తెలగా
కాకపోతే ఆ అంటే అమలాపురం.
అమలాపురమే. ఏం చేసినా తెలుసా, ఫస్ట్ బర్రెలు కాసుకుంటా ఉంటే ఇతను రోజు ప్యాంటు షర్ట్ వేసుకొని పోతున్నాడు, వేసుకొని పోతున్నాడు.
అట్లా అవులే. మన వాళ్ళు చదువుకున్న వాళ్ళు కాబట్టి వాళ్ళు చేస్తారు.
నేనేం చేసిన, ఒక రోజు ఉతికేసి ఉంటారు కదా, అవి వేసుకొని పోయినా.
అవు
ఏం నడుముకు వచ్చింది అది ప్యాంటు,
ఓ
పెద్దది లా మనిషి ఆ మనిషి నడుముకు వచ్చింది
మంచిగా
నాకంటే బాగా ఉంటాడో మళ్ళీ.
అని నేనేం చేసి అతని దగ్గర ఒకటి తాయితుండేనా, ఆ తాయితూ ప్యాంట్లో పెట్టినాడు. నేనేమి లూజ్ ఉంది కదా అని చెప్పి రెండు జేబులు ఇటు చేసేసి తాయితు దొరికింది, కట్టుకున్నా. కట్టుకునే లోపల రాత్రి రాత్రి ఇట్లా అయిపోయినా.
బా చూడు
భారతమే కదా నాకు
అర్థమే కదా.
మళ్ళీ చెప్తాను.
తాయితు మహిమనా ఏముందో ఇప్పటికుంది తాయితు చూసావా?
అది తాయితలు ఏముందో
నీకు ఇస్తే నువ్వు ప్యాంట్ షర్ట్ వేసుకుంటావు. మళ్ళీ
అంటే పెద్ద పని లేదు, తొడుగుతుంది పెద్ద ఇష్టం కాదు, దొరుకునేది కాదు.
మళ్ళీ అదేం పెద్ద విషయమా?
మన రాత అంతే ఎట్లా చేయాలి?
బర్రెలు కాసేవని ఏం చేసి కాదనా నీకు ఇప్పుడు వంట గింట అంతా ఈడేనా?
ఓ మన పిల్లలు ఇద్దరు ఉన్నాము.
బా కాదు, చికెన్ మటన్ బాగా చేసుకుంటుంటారులే.
కానీ అప్పుడు రెండు వారాలకు ఒకసారి ఖర్చు ఎక్కువ పెట్టుకుంటే మాకు ఎప్పుడైతే మాకు ఇంకా మిగులుతాం.
కాదు అట్లా వండుకుంటే చికెన్ అట్లా కాదనా ఇప్పుడు అట్లా కాదు
ఎంతమంది పిల్లలు?
ఒక కొడుకు బిడ్డ వాళ్ళు పెళ్ళి అయిన వాళ్ళకి అంత అయిపోయింది, పిల్లలు అయినారు
కాదు చికెన్ ఇప్పుడు ఇది ఆయుష్ ఉంటుంది కదా, మటన్ గిటన్ చేసుకోకూడదు అంటారు.
చేశారు అప్పుడే
పెళ్లి చేసినారేమోలే
చేసినారా? అట్లయితే ఇంకా తినమంట పెట్టచ్చులే.
ఒకటే చేసినారు అప్పుడే అయిపోయింది అది.
అంట పెట్టచ్చు.
మా రాకముందుగా అయిపోయింది అది.
ఎంత ఒక ఐదు పొటేను.
ఎన్ని ఆటలు కోసిండ్రి?
నేను కోసినా కానీ మేము రాకముందుగా అయిపోయింది.
అవులే అవులే, మీరు రాకముందు
మీరు ఎప్పుడు వచ్చినారు?
మా వచ్చాం ముందు అంతే. మా కొడుకు మా కొడుకు మంచి అయిపోయినాడు, ఓ సంవత్సరం మంచి చేసినాడు పని దీనిలోన.
ఏం నెలకు ఒక ఆటకు వస్తే అయిపోయి కదా నువ్వు. ఆహాహాహా, అవునులే అవునులే.
మళ్ళా
అంతే సొంతంగా
కాదన్నా పాములు గిములు ఇంత బయలుంది కదా, వాయబ్బా.
పాము తిరుగులాడుతూనే ఉంటాయి. ఇంత సిదారా పెట్టుకో పాము లేకుండా ఉంటుంది.
మళ్ళీ ఆడ పనుకుంటారు మీరు, ఇబ్బంది కాదు
ఖచ్చితంగా ఒక పావన ఉంటుంది.
అన్ని మంది వేసుకుంటాం
ఏమన్నా అట్లాంటివి?
దోవంతర కట్టుకుంటారు.
రాత్రుల పూట అబ్బా దొంగలు గింగలు వస్తే ఏం కదా?
భయం కాదు.
చేతిలో పనుకున్నాను వాటర్ బాటిల్ సినిమా కూడా.
ఏం కాదులే,
అది చేనులో పని చేసిన వాళ్ళకి అయితే భయం ఉండదులే.
అంటే దగ్గర వాళ్ళు కదా.
కాదనా భయం ఉండదా? ఎవరు ఉండరు కదా అని. దయ్యాలు ఉంటాయంటారే,
దయ్యాలు కాలం బే రాకముందుకు కొర దయాలు ఉండే పుట్ల అవి నిజంగానే చూస్తే కనిపిస్తున్నాయి అప్పుడు.
పోయిందా? నిజంగా?
అంటే మాకు కనిపించలేవులే, పెద్ద వందలు అంటున్నారు అప్పుడు.
అవులే.
కరెంట్ వచ్చినాక అవి లేకుండా పోయినాయట.
అంటే కరెంట్ పోతే కనపడతాయి.
అవల కరెంట్ వచ్చింది.
కరెంట్ అప్పుడు లైన్లకు అప్పుడు దీపాలే అప్పుడు అప్పుడు బుడ్డి
అవులే అవులే అవులే, బుడ్డీలు అవులే, కృష్ణాయలు ఏదో.
ఇట్లా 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 అట్లా ఏడులే సమ్మాలు గిమ్మలు ఏడులే పుట్ల
అవు అవులే, ఆ మబ్బుకి అట్లా తెల్లగా అట్లా కనపడతాయి.
కనిపిస్తున్నాయట కొరదయాలంటే అవి దాని పేరు.
ఆహాహా, అవులే, కొరదయాలు. మాట్లాడినావా?
నేను కదా అప్పుడు పెద్ద మనుషులు చెప్పేది,
ఈయన కాదు, వాళ్ళ పెద్ద మనుషులు మాట్లాడినారంట.
కాదు, దయ్యం దగ్గర మాట్లాడినావా ఎప్పుడన్నా?
నాకైనా కనిపించలేవు.
వాళ్ళు ఎవరు చెప్పలేదా?
నువ్వే కనిపించలేవు నాకు అసలు దయా కనిపించలేవు. నేను వంట కూడా నీళ్ళు కట్టేసి నేను చేతులనా
ఏం ఒకసారి కమ్మగిరాయికి పోయినావా ఎప్పుడన్నా? పోయే రూట్లో ఒకటి మర్రి చెట్టు ఉంది చూడు.
అందరు లేట కూడా మరి చెట్టు కింద ఉంటుంది దయ్యమో మా ఊర్లో కూడా అంటుంటారు అప్పుడే చెట్ల కింద.
కాదనా నేను కాదు, నేను ఆడ టిఫిన్ రొట్టె నూనె తీసుకోపోయినాం.
కానీ కనీసం ఎక్కువ అంటే పిల్లి గన్ను ఉన్న వాళ్ళకి ఎక్కువ కనిపిస్తుంది అంటారు దయాలు.
మా ఫ్రెండ్కి ఉంది.
అది అదే అన్నారన్నమాట
పిల్లి గంటలు ఉన్న వాళ్ళకి కరెక్ట్
కాదు సార్, నేను మా ఫ్రెండ్ పోయినాం.
పెద్ద మనుషులు. మనకైతే కనిపించలే సులభం చెప్పాలి మన
కరెక్టే. మళ్ళీ వాళ్ళ కన్నప్పుడు కనబడి ఉంటాయి.
చూడా
మీరు నమ్మినా వాడి నమ్మకున్న వాడి నేను ఒకటే మాట చెప్తాను
అంతేలే, నేను మా ఫ్రెండ్ బండి వేసుకుని పోయినాం.
నేను.
ఆడ ఏదో చెట్టు బాగా కట్ట ఉందని కూర్చున్నాం.
అవులే
నూనెంకాయ రొట్టె తీసినామన్నా, వానికి పిల్లికండ్లు ఉన్నాయి.
అదే కరెక్ట్.
పిల్లికండ్లు ఉన్నాయి. వాడు ఉండి ఏంది పిసుకుతుందంటే వచ్చి
బాగా అనిపిస్తుంది వాళ్ళకి, మనకు అనిపిస్తుంటగా.
అబ్బా,
వాడేం చేస్తున్నాడు? లే
మా ఊరు కూడా మా కాపల ఇంట్లో సంసారం చేసింది చేసింది అంటావు.
ఏంది దయ్యమో లవ్వా? ఆ పెళ్లి చేసుకున్నారా?
అప్పుడు కాలంలో
అవు పెద్ద మధ్యలే
అగ్గిదయం అగ్గిదయం కదా,
కొరుదయాలు కొరుదయాలు
కాదనా?
దయమే మొత్తం ఇంట్లోనే వంట చేసుకొని రాత్రి పూట వాకిలేసుకొని కింద పోసుకొని అన్నం చేపలు కూర చేసుకొని
కొరిదయం ఉండే, కొరిదయం ఉండే.
అబ్బా
తినిందంట అతని. వాడు అంకుడు వాడు వాడు గుర్తుపట్టినా అంటాడు.
గంట గంట పంపుతాడు.
ఆహాహా.
బుడుబుడుకులోడబ్బా.
వాడు ఇలా కొట్టిన వాడు ఇటు ఇటు అంటున్నాడు అప్పుడే.
అంటే సంసారం చేసిందా?
చేసిందట.
ఎన్నేళ్ళు?
ఒక మూడేళ్ళు చేసిందట.
అది కూడా ఇంకా
దాని కొరకే ఆ ఇంటికి పోతే ఊపిరి కుట్టు మనకి అది ఒక్కటి చెప్పిందట.
ఏంది?
ఊపిరి కుట్టనే పడుతుంది మనకి ఈడ.
అవును, గట్టిగా పట్టుకుంటది.
పట్టుకుంటుంది.
అవులే.
వాళ్ళు ఇక్కడ పోతే ఇంకా పోయింది పో అంటే ఇంకా పోతుంది అది. అట్లా పెట్టినారు ఇంటికి.
అట్లా కాదన్నా, ఈడ పట్టుకుంటదంట కదా దయ్యమా అది?
అంటే ఆమె సాపులు పెట్టిపోయిందట అది. ఊపిరి కుట్టు పట్టుకుంటుంది, ఊపిరి కుట్టు పట్టుకుంటుంది కదా మనకి.
అవు, ఊపిరి ఆడకలే.
ఆ ఇంటికి ఆ ఇంటికాడ పోతే బాగవుతుంది.
ఇప్పటికి పట్టుకునేదా నీకు ఎప్పుడన్నా?
ఓ నాకైతే పట్టలే, ఆయన వాళ్ళకి
ఈయనకు పట్టుకోలేదంట ఆయనకి.
ఏం లేదా?
పోయినారు.
కాదన్నా, ఏమో ఆ దయ్యం వస్తే చెప్తా చెప్తా కొట్టాలంటారు, అవునా?
నీడ కొడతారు, నీడ కొట్టేది మంచిది కాదు.
నీడ నీడ నీడను కొడతారు.
మనిషిని కాదా? నేను మనిషిని కొడితే మొన్న
అబ్బో
శలకాలు శలకాలు తీసుకొని ఈడ కొడతారు,
ఏమనలేదులే పాపము.
నీడ కొడితేనే
నీడకా?
దాన్ని తగులుతుంది, దాన్ని తగులుతుంది.
ఈడ పడేది.
మళ్ళీ ఏమన్నా నీడ కనపడుతుంది ఈడ?
దానికి తగులుతుంది
భయపడుతుంది, పోతుంది.
వచ్చింది దయ వచ్చింది.
నీడకే, మన నీడకే, మన నీడ కనిపించకంగా నీడ కనిపిస్తుంది.
కాదు, మన నీడ కనపడుతుంది.
తావు కదా.
కొట్టాలా ఇప్పుడు చెప్తా దాన్ని?
మనలో దయ ఉంటేనే
అట్లనా? అబ్బా, నువ్వు భయపడిసి కదా, నేను దయ్యం లేదు.
అట్లా దాని పరిస్థితి.
అవులే అవులే.
మనలో దయం ఉంటే వేరే మాట్లాడుతావు నువ్వు.
ఏం పేరు నీ పేరేనా? నీ పేరేం పేరు?
కాసిం
కాశం లేలా
సాహెబ్లా?
అన్న బాగా ఉన్నారు కదా, మనకి మన ట్యూబ్కి వేసుకోపోదామా? అదే బాగా ఏ స్టైల్ గీ స్టైల్ చేసి బ్లాక్ కలర్ వేస్తే స్మార్ట్ ఉన్నాడు అన్న.
వేసుకపోయేదా
బాడీ గీడి బాగా కష్టపడినాడు, బాగా బాడీ బలింది కదనా.
ఆయన కాదు
జిమ్ పోతావా?
సార్,
ఇవి ఎక్సర్సైజ్.
ఏం ఇదే ఎక్కువ అవుతుంది నాకు.
అవును, ఎక్కేది పైకి దించేది అంతేలే,
ఏముంది ఈడ ఈడికి పిల్లలు లేపితే చాలులే.
ఆడ ఉన్న ఆయన కూడా ఇట్లే ఉంటాడు. ఆడ మనం
సేమ్.
మాకు ఇదే పని ఎక్కువ అవుతుంది.
పోతులు చూడు,
ఇంకా పని ఎప్పుడు
అవును
వెనకొండ కాలనీ
చేస్తావు ఇట్లా
అవులే,
పని ఎందుకు పని చేసినాను మరి?
ఆ మంచి
గవడలు వస్తలేరు.
అవులే అవులే.
ఓ చాలా పని.
డ్యాన్స్ వస్తుందానా నీకు?
మన చీరలో పని చేస్తారు, డ్యాన్స్ ఎక్కడ మనకి ఎక్కడ
ఏ ఊరికి ఇట్లా ఊపు ఊపుతా అయిపోయా.
జింక చిక్కు
చూడు ఆయన చూడు ఎట్లా ఊపుతాడు.
జింకు లేదు, జింకు లేదు మనది. మనకి ఏది నీళ్ళు కట్టేదే, మందు కట్టేదే ఏం లేదు.
కాదు, మందు అలవాటు ఏం లేదు కదా, బీడీ కానీ.
అంటే అన్ని వాడి పని చేసిన
వా, ఏ బ్రాండ్?
ఎందుకు పని
అన్ని అది
సరాయి, నాటు
సరాయి సరాయి నాటు సరాయి మా ఊర్లో అంటిస్తే అంటుకున్న సరాయి చేస్తుంటారు ఇప్పుడు బట్టి అంటుకుంటుంది బట్టి సరాయి.
కాదు, అంటిస్తే అంటుకుంటుందా? వాయ్ బా, ఏమది
అద్దయినావా?
అదైనా అవి అయినా కూరలు అయినా కళ్ళు అయినా బీడిదైనా సిరిదైనా అన్ని తాగి మొత్తం బంద్ చేసిన.
ఇంకా ఉందా నీ దగ్గర? కాదు, ఉందా ఇప్పుడు మందు?
బంద్ చేసినట్టు నేను
అవులే, ఇంకా మానేసినావులే ఇంకా బీడి కాదు.
కన్నే దాని దాంట్లో ఏం లేదనుకున్నా.
పిలుస్తుందా అది, రా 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 అని వైన్ షాప్ దగ్గరికి పోతే అట్లా?
మన మనసు అది అంతే,
అంతేలే, మనం రా అంటే రావాలి, అది పో అంటే పోవాలా అది.
మనం అనుకుంటేనే
మన మనసులోనే ఉండేదల్లా మన మనసులోనే.
అవునులే అవునులే,
ఎవరు నువ్వు చెప్తే నేను మనకు లేదు, తాగంటే
వద్దంటే అయిపోయా,
అవు కరెక్టేలేనా అది.
తాగలేదు అది
వద్దంటే అయిపోయా.
అంటే
అంతే.
లే అప్పుడు అప్పుడు తాగినప్పుడు ఎట్లున్నావు, ఇప్పుడు ఎట్లుంది, నీ మనసుకి ఎట్లా అనిపిస్తుంది?
అప్పుడే కబ్బట్టిన
<laughs>
దాంట్లో ఏం లేదని తెలుసుకున్నాను తెలుసుకున్నా.
అది
రెండు రోజులు పళ్ళ పిల్లలతో కొన్ని మళ్ళీ అనిపించుకున్నాం, అందరితో అనిపించుకున్నాం తాగి.
బంధువులతో అవసరమా? అవసరమా అది? ఇంకా ఇది మేలు. ఏమన్నా ఏమన్నా
ఏంది ఏంది
ఏమది? వాయబ్బా, ఏమంతలా ఉంది?
ఏముంది
ఆడ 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 ఏమది?
అవును,
వాయబ్బా, నల్లగా ఆకు కలర్ ఉంది.
ఏంది
అన్న ఆడనా?
ఆడుందబ్బా?
కాదు కాదు,
ఆడ అదే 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 సార్, కదులుతుంది కదా, దూరం రా సార్.
లేదు లేదని
ఆడ ఉంది రాని.
పెద్దది ఆకు లేకపోయింది.
ఏ, చేయబెట్టు. ఆని మనిషి కాల భయపడిసి అని గాలి పోయిందేమో ఇట్లా.
నాకు భయమే. కాలు పెట్టినాడు పాపం, నువ్వు పెట్టినాడు పాపం, నువ్వు కాలు పెట్టినవాడు నాకు ఎందుకు చెప్పలేం కదా,
ఆ? ఆ?
ఉండదు అట్లా కప్పుడుతున్నాను.
వాళ్ళ పొద్దు కాబట్టి.